Welcome to Raj News. Me silveri srisailam. Raj News special debate స్వాగతం. రేవంత్ రెడ్డి గారు తనకున్నటువంటి రాజకీయ నైపుణ్యాన్ని, అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ను అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. రేసుగుర్రంలా పరిగెత్తడమే కాకుండా పార్టీలో ఉన్నటువంటి అసమ్మతిని పూర్తిగా బుజ్జగించడంలో సక్సెస్ సాధించాడు. ఈరోజు తాను అనుకున్నటువంటి వ్యక్తికి పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్కు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి నియమించుకోవడంలో సక్సెస్ సాధించాడు. నిజామాబాద్ జిల్లా ఎన్ఎస్యుఐ చిన్నపాటి కార్యకర్తగా కెరియర్ను ప్రారంభించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ జిల్లా అధ్యక్షులుగా, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులుగా, పార్టీ అధ్యక్షులుగా, నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ అర్బన్ కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యేగా కూడా కాంటెస్ట్ చేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ పార్టీకి మంచి విధేయుడుగా అనేటటువంటి మాటతో పాటు రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్గా మూవ్ అయ్యేటటువంటి వ్యక్తులలో మహేష్ కుమార్ గౌడ్ ప్రధానమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ గౌడ్ నియమించినటువంటి నియామక పత్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారిని తెలంగాణ రాష్ట్రానికి నాలుగవ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమించడం అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారి పరిపాలన పార్టీ పైన, అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ పైన పూర్తి పట్టు సాధించాడని చెప్పుకోవచ్చు. టెలిఫోన్ ట్యాపింగ్ కేసు నుండి hydra హడలగొట్టేంత వరకు ప్రతి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ ప్రజల నుండి విశేషమైనటువంటి స్పందన రేవంత్ ప్రభుత్వానికి దక్కుతుంది. Raj News స్పెషల్ డిబేట్లో ఈరోజు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మిఠా నర్సయ్య గౌడ్ గారు స్టూడియోలో మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. అమర్ గారు సీనియర్ జర్నలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. అదేవిధంగా అందసత్యం గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ఎస్, మొదటగా మిఠా నర్సయ్య గౌడ్ గారు మీతో ప్రారంభిస్తారు. నర్సయ్య గౌడ్ గారు, ఏంటి కాంగ్రెస్ అంటేనంటే కుమ్ములాటల పార్టీ, కొట్లాటల పార్టీ, వాళ్లను వాళ్ళే దహించుకుంటారు, వేరే వాళ్ళు వాళ్ళను ఏ రకంగా ఇబ్బంది పెట్టవలసినటువంటి అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళది వాళ్ళనే అది చేసుకుంటారనేటటువంటి ఒక నానుడి కొనసాగింది ఇన్ని రోజులు. రేవంత్ రెడ్డి గారు దాన్ని పూర్తిగా మార్చేశారు. ఏంటి జరిగినటువంటి మార్పు ఏంటి? కాంగ్రెస్ పార్టీలో సంస్థాగతంగా వచ్చినటువంటి మార్పులేంటి?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్కు నమస్కారం.
ఎస్
అదేవిధంగా రేపు జరక జరు జరుపుకోబోతున్నటువంటి గణేష్ నవరాత్రోత్సవాలు కూడా భక్తులందరికీ కూడా వినాయక చవితి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఎస్ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఎస్ ఎస్
మీరు చాలా కీలకమైన అంటే ఒక చాలా కీలకమైన వ్యక్తి విషయాన్ని ప్రస్తావించారు. నెంబర్ వన్ ఏంటంటే, కాంగ్రెస్ అంటేనే కొట్లాటలు, వాళ్ళది వాళ్ళే కొట్లాడుకుంటారు, వేరే వాళ్ళు కొట్లాడాల్సిన అవసరం లేదు, కింద పడేయాల్సిన అవసరం లేదు అనేది కేవలం ప్రతిపక్షాలు సృష్టించినటువంటి ఒక డ్రామా అని మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది.
ఎస్, మీరు అట్లా అనొద్దు. టీఎన్జే నుండి ఎన్ జనార్దన్ రెడ్డి వరకు, టీఎన్జే నుండి మొన్నటి అంటే పిసిసి అధ్యక్షుడు ఎన్నికల వరకు కూడా మీరు అన్ని సమీకరణాలు చూసుకోవచ్చు.
అయితే ఇంకొక అయితే
కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ, కాంగ్రెస్ పార్టీలో నేతలు ఎక్కువ, కాంగ్రెస్ పార్టీలో డెమోక్రటిక్ వాల్యూస్కు ఎక్కువగా ఇస్తారు కాబట్టి అందరూ లీడర్గా భావిస్తారు.
అయితే ఇప్పుడు మీరన్న మాటే నేను చెప్పబోయేది కూడా.
Yes
ఇప్పుడు ఇది కూడా ఎందుకు ఈ దీన్ని తీసుకున్నారంటే, కాంగ్రెస్ పార్టీలో ఇది లౌకిక పార్టీ కాబట్టి దీంట్లో కొంత ప్రజాస్వామ్యం ఎక్కువ, అందరూ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. దీనిని బేస్గా తీసుకునే వీళ్ళు కొట్లాడుకుంటారని, తర్వాత వీళ్ళకు వీళ్ళే పడేసుకుంటారు అనేది ఒకటి స్టార్ట్ చేసిరు. అంటే కాంగ్రెస్ పార్టీ నెత్తి మీద ఒకటి ముద్రేసిరు ఇట్లా. అయితే అది ఈ మధ్యన పూర్తిగా అబద్ధం అనేది కూడా తేలిపోతూ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు పీసీసీ అధ్యక్షుడు అయినప్పటి నుండి, ఇప్పుడు ఎవరైనా నేను పీసీసీ అధ్యక్షుడు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు, పోటీ పడడంలో తప్పు లేదు, అధిష్టానం దగ్గరికి పోయి నాది కూడా పరిశీ నా పేరు కూడా పరిశీలించండి అని అభ్యర్థన ఇవ్వడంలో తప్పు లేదు, నలుగురు కూర్చొని ఆలోచించి ఎవరైతే బాగుంటుందని చేయడంలో తప్పు లేదు. దీన్ని కూడా కొట్లాడుకుంటున్నారు అన్న అంటే ఒక జాతీయ పార్టీ కాబట్టి ఢిల్లీలో ఉంటుంది కాబట్టి హెడ్ క్వార్టర్ అక్కడికి వెళ్ళడంలో తప్పులేదు.
yes
దాన్ని ఈ రకంగా వీళ్ళు పోర్ట్రే చేసిర్రు. ఇప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, మీరే చెప్పారు ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఎందుకు ఇచ్చిర్రు అనేది మీరు సోదాహరణంగా వివరించారు. అదే కాకుండా వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చూడండి, రేవంత్ రెడ్డి గారు మహేష్ కుమార్ గౌడ్ గారి కాంబినేషన్ చూస్తూ ఉంటే రాజశేఖర్ రెడ్డి గారు శ్రీనివాస్ గారి కాంబినేషనే మనకు గుర్తొస్తూ ఉంది. ఈ మాట నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, రెండు సార్లు రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఎలాగైతే వచ్చిండ్రో ఈ జోడీ రెండు సార్లను దాటేసి మూడోసారి కూడా అధికారంలోకి రావడానికి ఈ జోడీ ప్రధానంగా నిలుస్తూ ఉంది.
yes
అదేవిధంగా ఇప్పుడు కులాల సమీకరణాలు చూసినా, బీసీ ఈ కోణంలో చూసినా కూడా కరెక్ట్ కాంబినేషన్. అంటే అధిష్టానం ఇన్ని రోజులు చర్చించి అందరి మనోభావాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత నిర్ణయించినటువంటి వ్యక్తి అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నాడు అనేది వాస్తవం. ఎందుకంటే ఆ పార్టీలోనే ఎన్ఎస్యుఐ కార్యకర్తగా స్టార్ట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు పీసీసీ అధ్యక్షునిగా వచ్చారు. రెండో మీ ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరు ఏమనుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి గారికి మహేష్ కుమార్ గారు దగ్గర కాబట్టి వారి సిఫారసుతోటే ఈయన పేరు వచ్చిందని అందరూ అనుకునేటట్టుగా ప్రవర్తిస్తారు. కానీ వాస్తవం అది కాదు.
ఎడుకోట అంటే ఢిల్లీలో సోనియా గాంధీ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మిగతా వాళ్ళు ఇక్కడ భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్, వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రానికి ఏ కాంబినేషన్ అవసరము, ఈ పార్టీ ఇచ్చినటువంటి అన్ని హామీలను నెరవేర్చడానికి ఎలా బాగు ఉంటే బాగుంటుందన్న కోణంలో చూసుకొని ఈ సెలెక్షన్ చేసినట్టుగా నేను భావిస్తూ ఉన్నా. కాబట్టి ప్రతిపక్షాలు ఏదో ఒకటి అంటూనే ఉంటాయి, ఎందుకంటే మరి ఏదో ఒక బురద చల్లకపోతే వాళ్ళకు కూడా పని ఉండదు కదా. కాబట్టి ఈ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఈయన వ్యతిరేకించిండు, ఆయన వ్యతిరేకి వ్యతిరేకించడం ఎట్లయితుందండి? ఇప్పుడు ఒక టికెట్ కావాలన్నప్పుడు పది మంది పోటీ పడితే వ్యతిరేకించినట్టు కాదు కదా. నా పేరు కూడా పరిగణలోకి తీసుకొని అభ్యర్థించడం అవుతుంది తప్పితే వ్యతిరేకించడం ఎట్లయితుంది? కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారికి సంపూర్ణ సహకారం అందరి నుంచి ఉంటుంది, ఉంటుంది ఖచ్చితంగా. మూడో పర్యాయం, రెండో పర్యాయం అని నేను చెప్పట్లే, ఎందుకంటే శ్రీనివాస్ గారు ఆల్రెడీ వైఎస్ గారు రెండు టర్ములు చేసిర్రు. దాన్ని దాటి దాన్ని బ్రేక్ చేస్తూ మూడో టర్ము కూడా ఖచ్చితంగా ఈ జోడీ మూడు సార్లు పదిహేను సంవత్సరాలుగా ఖచ్చితంగా అధికారంలో ఉంటుందని మాత్రం నేను చెప్పగలుగుతాను.